స్వచ్ఛమైన పరిపాలన. విశ్వాసాలు వ్యక్తిగతాలు. పాలనలో మతానికి స్థానం లేదు. అన్ని మతాలకు సమాన దూరంలో ఉండాలి. కులం పేర మతం పేర ఆధిపత్యానికి తావివ్వనిదే ఈ రాజ్యాంగం. భిన్నత్వంలో ఏకత్వమే రాజ్యాంగ స్ఫూర్తి. మతపరంగా భాషాపరంగా ఎవరైతే మైనార్టీలుగా ఉన్నారో వారు ఎంత స్వేచ్ఛగా భద్రతగా ఉంటారో అదే ప్రజాస్వామ్యానికి నిజమైన కొలత, ప్రమాణం. ఈరోజు ముస్లింలు, క్రైస్తవులు, బౌద్ధులు, సిక్కులు ఎవరైనా కానివ్వండి, వివక్షతతో మగ్గిపోతున్నామని భయపడిపోతున్నారు. తమ బతుకులు ఏమవుతాయోనని తల్లడిల్లిపోతున్నారు. రాజ్యాంగం ఇచ్చిన మత స్వేచ్ఛ వారికి ఉరితాడు అవుతున్నదేమోనని వణికిపోతున్నారు. వారిని మనం భారతీయులుగా చూడాలి, గౌరవించాలి. ఆ రోజుల్లో ఒక దేశభక్తి గేయం విశేషంగా ప్రచారంలో ఉంది. హిందూ ముస్లిం సిక్కు ఇసాయి భారతమాతకు చార్ సిపాయి అన్న పాట గుర్తుకొస్తోంది. ఇది భారతీయతంటే. మెజార్టీ ప్రభుత్వాలు ఉండవచ్చు, కానీ ఆ ప్రభుత్వాలు కమ్యూనల్ ప్రభుత్వాలుగా మారిపోతే చాలా ప్రమాదకర పరిస్థితులు దాపురిస్తాయి. ప్రజలారా, మీ అందరి పక్షాన ఈ వేదిక మీద ఉన్న పార్టీల పెద్దలందరినీ సూటిగా అడుగుతున్నా, దేశాభివృద్ధి కోసం నేను ప్రతిపాదించిన ప్రణాళికల్ని అమలు చేస్తారా? నేను చెప్పింది మీరు చేస్తారా? అది అది పోనీ ఇందాక నేను చెప్పిందంతా మీరు చేస్తారా? అవి ఏమంత చిన్న విషయాలు కావు. ప్రజలారా, నా విగ్రహాలు పెట్టినా, నా సిద్ధాంతాలు చదివినా, ఆచరించినా మీరు చెయ్యాలి. చెప్పండి, నా ఆశయాలను ముందుకు తీసుకువెళ్లేవారెవరు? ఉంటే ధైర్యంగా ముందుకు రండి.
మేమున్నాం అంబేద్కర్ సార్, మేమున్నాం. బాబా, మేమున్నాం, మేమున్నాం.
ఇప్పుడు చెప్పండి, రాజ్యాంగం రాసి నిమ్న జాతులకు రిజర్వేషన్లు కల్పించడమేనా నేను చేసింది?
లేదు బాబా, ఇన్నాళ్ళు మేము అదే భావనలో ఉన్నాం. మమ్మల్ని క్షమించండి. ఈ దేశం కోసం మీరు ఎంతో చేశారు. మీరు ఈ సువిశాల భారత జాతికి ముద్దు బిడ్డ.
ఈ దేశానికి అన్నీ ఉన్నాయి. ప్రపంచంలో అత్యధిక యువకులున్న దేశం మనదే. మనం తలుచుకుంటే ఈ దేశం బంగారు భారతదేశం అవుతుంది.
అంబేద్కర్ ఆశయాలు సాధిస్తాం సాధిస్తాం. అంబేద్కర్ ఆశయాలు సాధిస్తాం సాధిస్తాం.
అంతరమెరుగని స్వాతంత్రానికి కులమత భేదం దరికి చేరని, అంతరమెరుగని స్వాతంత్రానికి కులమత భేదం దరికి చేరని, ఆధిపత్యాలు వివక్షతలు దుంపనాశనం చేసే వరకు అందరికన్నీ అంతటా అంతా దక్కేదాకా పోరాటం. అంబేద్కర్ మా గుండె చప్పుడై, అంబేద్కర్ మా స్ఫూర్తి ప్రదాతై, కదిలింది మా యువత నిర్మించగ సుందర భవిత, కదిలింది మా యువత నిర్మించగ సుందర భవిత, కదిలింది మా యువత నిర్మించగ సుందర భవిత, కదిలింది మా యువత నిర్మించగ సుందర భవిత.
వ్యక్తులకు మన మహబూబా ఫోటోలు దిగడానికి అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా కేవీపీఎస్ ఆధ్వర్యంలో ఉచిత అల్పాహారం పంచేటువంటి అన్వర్ బాషా వారి సతీమణికి కూడా సన్మానం చేద్దామని చెప్పేసి అంబేద్కర్ పిఎస్ నాయకురాలు విజయమ్మ గారు రమాబాయి బాపు గారిని సన్మానిస్తారు.
ఈ విధంగా ఈ సందర్భంగా బుక్స్ కూడా మా కళాకారులు మీ వద్దకు తీసుకొచ్చారు. అవి కూడా కొనుగోలు చేస్తూ, ఎందుకంటే బయట అవి వచ్చే నెల పదిహేడు వరకు మన కేవీపీఎస్ ఆధ్వర్యంలో మన ఆంధ్ర రాష్ట్రంలో ఈ యొక్క ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. వారికి ముఖ్యంగా కేవీపీఎస్ వారికి ప్రత్యేకమైనటువంటి కళాభివందనాలు తెలియజేస్తున్నాం.
కార్యక్రమానికి హాజరైనటువంటి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
కరుణాకరు చివరిగా మాట్లాడి ముగిస్తారు.
అలాగే ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియ.